బ్రహ్మార్పణం. శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మజ్ఞానమునకు సాధన అవసరము. గంగానదుల యందు మునుగుట వలన గాని, గోదానములు భూదానముల వలన కానీ, ప్రాణాయామం వలన కానీ అపరోక్ష జ్ఞానము కలుగదు. వ్రతములు, ధ్యానములు, తపస్సు, యజ్ఞములు, తీర్థయాత్రలు మొదలగునవి స్వర్గప్రాప్తికే కాని ముక్తికి కాదు. జ్ఞానము ద్వారానే ముక్తి. తానెవరో తాను తెలుసుకోవాలి. సాధనలోనే తత్వము తెలియబడుతుంది. వైరాగ్యము, బ్రహ్మము యందు ఆసక్తి ఎక్కువగా ఉండాలి. ప్రతిబంధరహితమవ్వాలి. మనము ఆత్మను తెలుసుకోవాలి అంటే తత్వ విచారణ చెయ్యాలి. వైరాగ్య సంపన్నుడు శమ శమదమాది షట్క సంపత్తి కలవాడును అగు ముముక్షువు బ్రహ్మోపదేశమునకు అర్హుడు. బ్రహ్మనిష్టతో ఉండాలి. నిత్యానిత్య వస్తు వివేకము, ఫలభోగ విరాగము అవసరము. శమదమాది షట్క సంపత్తి మూడవది. నాలుగవది ముముక్షత్వము. ఇవి నాలుగు జ్ఞానికి అవసరము. శమము, దమము, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానము, తపన ఉండాలి. పట్టుదల, ఆసక్తి మొదలైనవి ఉండాలి. బ్రహ్మము సత్యము, సకల ప్రపంచము మిథ్య అనడి నిశ్చయ జ్ఞానము ఉండాలి. నిత్యానిత్య వస్తు వివేకము తప్పనిసరిగా ఉండాలి. దేహము నేను కాదు, నేను ఆత్మను అన్న వైరాగ్యముతో ఉండాలి. అనిత్యములను ఆశించకుండుట, సమస్త భోగములు తుచ్చయే అని తెలుసుకొనుటయే వైరాగ్యము.
ఏ కోరిక వైరాగ్యవంతునకు ఉండవు. అబద్ధాన్ని అబద్ధంగా తెలుసుకొని ఇదంతా హొళక్కే అని తెలుసును అతనికి. అందువల్లే ఉదాసీనముగా బ్రహ్మముగా ఊరక ఉంటాడు. ఈ జగత్తు మిథ్య అని వైరాగ్యవంతునకు తెలుసును. కర్తృత్వ భోక్తృత్వములు ఉండవు. ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్లు ఉంటాడు. అమ్మ తెలియజేస్తున్నారు, ఈ జగత్తులో నట నటనతో ఉంటాడు. తాపత్రయాలు వేస్టు అని, విషయాలు దోషములు అని తెలుసుకొని వాటి యందు విరక్తి కలిగి ఉంటాడు. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారములను జాగ్రత్తగా ఉంచుచూ జగత్తులో కలవనీయకుండా ఉంటాడు. జ్ఞానికి బ్రహ్మమే లక్ష్యము. అంతరింద్రియములను వాని వృత్తులందు ప్రవేశింపక సర్వదా వానిని బ్రహ్మ లక్ష్యమందే నిలుపుట శమము. జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను బ్రహ్మలక్ష్యమందే ఉంచుట దమము. శబ్ద స్పర్శ రూప రసగంధములను గ్రహించు శ్రోత్రము, దృక్నయనము, జిహ్వ, ఘ్రాణము అనునవి విజ్ఞానేంద్రియాలు. ఐదు కర్మేంద్రియాలు అనగా వాక్కు, పాణి, పాదము, ఉపస్థ వీటిని బ్రహ్మ లక్ష్యమందే ఉంచుట ఉపరతి. తితిక్ష ఏమి వచ్చినా శమించుట శ్రద్ధ అనగా నిశ్చయ బుద్ధి. అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మమును, బ్రహ్మమునే నేనుగా ఉండుట. సమాధానము అనగా బ్రహ్మము నేను అనడి లక్ష్యమందే మనస్సును ఉంచుట. బంధముల యందు విముక్త భావముతో వైరాగ్యముతో ఉండువాడు ముముక్షువు. నిరంతర చింతనయే భక్తి అంటే. బ్రహ్మ భావనతో ఎల్లవేళలా ఉండాలి. నేను సర్వజ్ఞుడను, త్రివిధ పరిచ్ఛేదరహితుడను, సర్వశక్తిమంతుడను, సచితానంద స్వరూపుడను, సాక్షిని. బ్రహ్మ భావనతో చింతించుటయే బ్రహ్మచింతన. భోగముల యందు కాంక్ష లేనివాడు, ఎట్టి కోరికలు లేనివాడు, నిరంతరము బ్రహ్మ ధ్యాసతో ఉండువాడు, దయాసముద్రుడు, వినమ్రుడు మొదలైన లక్షణాలు ఉన్నవాడే జ్ఞానమును తెలుసుకోగలడు.
లోకోపకార బుద్ధితో ఉన్నవాని వద్దనే జ్ఞానము తెలుసుకోవాలి. నేను అనుభవించే మీకు చెబుతున్నాను అని అమ్మ తెలియజేస్తున్నారు. నా నడత చూచే మీరు వచ్చారు సత్సంగులు. బ్రహ్మముగా మిగిలండి సత్సంగులు. వాసనాశూన్యులుగా ఉండండి. విధిలో ఏముందో అదే జరుగుతుంది అని నిర్భయముగా ఉండండి. బ్రహ్మమే మన లక్ష్యము. బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మను అని నిశ్చయ జ్ఞానము ఉన్నవారి వద్దే జ్ఞానము అందుతుంది. జాగ్రత్త, మోసపోకండి సుమా. ఆత్మానుభవంతో ఉండాలి. వాచా వేదాంతుల వద్దకు వెళ్ళకండి. జాగ్రత్త. జీవితము కాలము నాశనం అయిపోతుంది. నిజమైన బ్రహ్మజ్ఞాని వద్దకు వెళ్ళి తెలుసుకొని ఆచరించి ముక్తులవ్వండి. అది ఏ నా ప్రార్థన, నా ఆశ. అది ఏ బంగారు తల్లులు. ఎంత బ్రతిమాలుతున్నాను, నా మాట వినండి. ఉన్నది ఒక్కటే, రెండవది లేదు. రెండవది అంటేనే మాయ. నేనే అంతా, అంతా నేనే. సత్సంగము ద్వారా ఎప్పటికప్పుడు ఆత్మగా ఉండటానికి అవకాశము ఉంటుంది. మాయతో ఉండటము జన్మజన్మల నుండి అలవాటయింది. అందువల్ల నెమ్మది నెమ్మదిగా మాయా విషయాలు తగ్గించుకుంటూ పరమాత్మగా ఉండాలి. నేనే బ్రహ్మమును, బ్రహ్మమునే నేను. ఈ దేహము నేను కాదు, నేనే నీవు, నీవే నేను. మనమంతా ఆత్మస్వరూపులమే. హాయిగా జన్మలు లేకుండా ఉండాలి. ఆ ప్రయత్నము చేయండి. ఆత్మగా మిగలండి. మాయతో జతవద్దు. సుఖముగా ఉండండి. విషయాలు అనర్థము. జ్ఞానము మాటలే మాట్లాడుకోండి. ధ్యానం వలన ఇంద్రియ నిగ్రహం ఉంటుంది. శక్తిగా బలంగా ఉంటుంది. అసలైన సుఖము మనలోనిదే అని తెలిసాక ఇక ఎవరి గొడవ ఉండదు. భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి ఎక్కువ ఆలోచనలు రావు. మనసు స్థిమితముగా ఉంటుంది. ఎవరు ఎన్ని మాట్లాడినా మనకు లోపలికి వెళ్ళవు. ఎందువలన అంటే నేను బ్రహ్మాన్ని, నాకెందులకు? దేహము నేను కాదు కదా, నేనే అంతా, అంతా నేనే.
నేనే నీవు, నీవే నేను అన్న భావన వలన మనస్సు అలజడులు తగ్గుతూ తగ్గుతూ ఉంటాయి. అమ్మ తెలియజేస్తున్నారు, కాలము గొడవ ఉండదు. మనము పరమాత్మ స్వరూపులము, అఖండ చైతన్య స్వరూపులము. ప్రపంచములో నాటకముగా ఉంటున్నాము. భయాలు బెంగలు ఉండటం లేదు. బ్రహ్మముగా బ్రతకటము తేలిక, జీవుడిగా బ్రత బ్రతకటము కష్టము. మనము భగవత్ స్వరూపులమని తెలుసుకొని భగవంతుని లక్షణాలతో మెలగాలి. జీవన విధానము బ్రహ్మముగా ఉంటుంది. రాత్రి పగలు అన్న వ్యత్యాసము ఉండదు. జ్ఞానికి శరీరము శరీరము గోలతో ఉంటే మాయను గురించి ఎక్కువసేపు మాట్లాడితే అది లోపల దూరుతుంది. మనస్సు శరీరము రెండూ వీక్ అవుతాయి. నేను పరమాత్మను, దేహము నేను కాదు, మనస్సు నేను కాదు అన్న దృఢనిష్టయే మాయ నుండి నిన్ను బయటపడేస్తుంది. మరల మర మరల మన సహజ స్థితిలో మనము ఉండగలము. మనస్సు బలం తగ్గాలి. బుద్ధి బలముతో బ్రహ్మముగా బ్రతకాలి. ఇంద్రియ వ్యాపారాన్ని అరికట్టి వాసనాశూన్యులై ప్రశాంత చిత్తులుగా ఉండాలి. బ్రహ్మముగా తరించి అడిగిన వారిని తరింపచెయ్యాలి. మహాత్ముల యొక్క సహజ స్వభావము అందరూ తరించాలని వారి అభిప్రాయము. నేను బ్రహ్మమును, దేహమును నేను కాదు, పంచకోశాలు నేను కాదు, పంచేంద్రియాలు నేను కాదు, నేను నిత్య శుద్ధ ముక్త స్వరూపుడని. అంతర సన్యాసంలో ఉంటూనే, సంసారిలా ఉంటూనే ఇంద్రియ నిగ్రహంతో, బ్రహ్మనిష్టతో, అంతఃకరణ శుద్ధతతో నీ లోపల సంసారము లేకుండా చేసుకో. ఆత్మను నేను అనడి జ్ఞానముతో ఉండుటే నిజమైన సన్యాసము. బ్రహ్మముగా జీవన్ముక్తులముగా ఉండటమే.
పూర్ణ వైరాగ్యమే మోక్షస్థితి. ధర్మంగా అన్ని డ్యూటీలు, అన్ని పాత్రలు ఆత్మను నేను అనడి దృఢనిష్టతో పోషించు. కానీ ఏ భావనలను అంటకుండా సర్వం పరమాత్మగా హాయిగా ఉండు. జ్ఞానము కంటే పవిత్రమైనది ఏదీనూ లేదు. ఇదే బ్రహ్మము వాక్యము. జ్ఞానము వలన భవసాగరము నుండి తరించి పరమానందముతో ఉండగలము. శ్రద్ధ, భక్తి, ధ్యానములు ముక్తి హేతువులు. శ్రద్ధ అంటే గురువుగారు చెప్పే వాక్యముల మీద శ్రద్ధ ఉండాలి. భక్తి అంటే స్వస్వరూపానుసంధానము. బ్రహ్మార్పణం.